వికారాబాద్ జిల్లా సమాజంలో మార్పు తెచ్చే యుగ పురుషుడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ అని, మరోసారి దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వస్తుందని బిజెపి అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. సోమవారం వికారాబాద్ పట్టణంలోని కొండా బాలకృష్ణారెడ్డి ఫంక్షన్ హాల్లో ప్రజా ఆశీర్వాద సభ నిర్వహించగా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ దేశాన్ని ప్రపంచంలోనే నంబర్ 1గా ఉంచేందుకు కష్టపడుతున్నారని అన్నారు. ఆయనకు కుటుంబం లేదని, దేశ ప్రజలే ఆయన కుటుంబమని అన్నారు. ఈ రోజు దేశంలో మన రాష్ట్రంలో నరేంద్ర మోడీ ఏం చేశాడు అనే దానికి గ్రామంలో జరిగే అభివృద్ధి నిదర్శనమని అన్నారు. గ్రామంలో శ్మశాన వాటికలు, సర్పంచ్లకు, గౌరవ సర్పంచ్లకు డబ్బులు ఇచ్చి గ్రామాలను అభివృద్ధి చేసిన ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ అని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేకపోతుందని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిగా వస్తున్న ఎంపీ రంజిత్ రెడ్డి బీజేపీకి రావడానికి అన్ని ప్రయత్నాలు చేశాడని, వీలు కాకపోవడంతో గత్యంతరం లేక కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని అన్నారు. అయితే కరోనా సమయంలో హనుమాన్ దేవాలయం భూమిని కబ్జా చేసిన వ్యక్తి రంజిత్ రెడ్డి అని అన్నారు. దాన కుంభకోణం, గుడ్ల కుంభకోణం చేసిన వ్యక్తి రంజిత్ రెడ్డి అని మండిపడ్డారు. దేశం మొత్తం నరేంద్ర మోడీ వైపు చూస్తుందని, వచ్చే ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మరి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినప్పుడు మన ఓటు ఎవరికి వేయాలి? కమలం పువ్వు గుర్తుకేయాలి. కాబట్టి నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో ప్రతి గ్రామం ఒక పట్టణంగా మారింది. ప్రతి గ్రామంలో రైతు వేదికలు, సీసీ రోడ్లు, వెలుగుతున్న విద్యుత్ దీపాలు కానివ్వండి, లేకపోతే వ్యక్తిగత మరుగుదొడ్లు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కరోనా సమయంలో ఈ దేశంలో ప్రజలంతా చనిపోతారు, వైద్యం లేదు, వెనుకబడిన దేశం ఆర్థికంగా అని చెప్పినప్పుడు కోవాక్సిన్, కోవిషీల్డ్ అనేటువంటి యొక్క టీకాలు కనుగొని మన ప్రాణదాతగా నిలిచినటువంటి ఒక వ్యక్తి నరేంద్ర మోడీ అని చెప్పి మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. మన ప్రాణభిక్ష పెట్టిండు, కరోనా మనం అందరం టీకాలు వేసుకున్నాం. అదే రకంగా కరోనా కాలంలో ఎవరికి వాళ్ళు ఇంట్లో ఉండి కాలనీల వారికి కంపలు నాటుకొని గ్రామాలను ఎవరు రానియకుండా రోజు మందుకు మర్చిపోవద్దు. ఆ యొక్క స్కీమ్ను ఇప్పటికి కూడా ఉచితంగా బియ్యాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తా ఉన్నాను. నిన్నటి నిన్న భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో పెట్టిండు. అది ఎలక్షన్ కోసమే కాదు, నిరంతరంగా ఉచిత బియ్యంగా భారతీయ జనతా పార్టీ ఇస్తారని చెప్పి మన మేనిఫెస్టోలో ఉండాలి. దేశం మొత్తం కూడా రైలు వ్యవస్థ ప్రతి ఒక్క పట్టణానికి కానీ, దేశంలో ఉన్న ప్రతి స్టేషన్ కానీ వందే మాతరం అనేటువంటి రైలు వ్యవస్థను అందించాలని కోరుతున్నాను. కాబట్టి ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే భారతీయ జనతా పార్టీ అవసరం. మనకు తెలుసు ఎంత కాంగ్రెస్ పార్టీ, మిగతా పార్టీలు సుప్రీంకోర్టు అర్టికల్ చేసి రాముడు ఎక్కడ పుట్టిండు, సీత ఎక్కడ పుట్టిందని వ్యంగ్యంగా ప్రశ్నించినటువంటి ఒక పార్టీలు రామ మందిరాన్ని అడగకుండా అడ్డుకుంటే, ఈ దేశంలో రామ మందిరం పేరిట రాజకీయం చేసినటువంటి ఒక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా రామ మందిరాన్ని నిర్మాణం చేస్తామని చెప్పి రామ మందిరాన్ని కట్టిండు. మనం చూస్తాం, వేడుకలుగా ప్రతి గ్రామంలో వేడుకలు నిర్వహించినాం. జనవరి 22న ప్రపంచం నిర్మాణమైంది. ఒక పెద్ద ఎత్తున ఉద్యమం జరిగింది. దేశమంతా కాషాయీకరణ జరిగింది. మనమంతా కూడా అంతేగా మీడియా ద్వారా, టెలివిజన్ ద్వారా ఆ యొక్క ప్రసారాన్ని చూసాం. కాబట్టి ఎవరైతే 4.5 లక్షల మంది రామ మందిరం కోసం అసువులు బాసినటువంటి ఒక రామభక్తుల ప్రాణ త్యాగాల మీద నిర్మాణమైనటువంటి ఒక మందిరాన్ని మనం
5 కేజీల ఉచిత బియ్యం ఇచ్చిన ఆయన ఆయనే. అదే కాక మన రైతులను ఆదుకున్నది ఆయనే, మద్దతు ధర ఇచ్చిన ఆయన ఆయనే. ఆ పంటలు పెరుగుతందుకు ఎరువు బస్తా, యూరియా బస్తా, 2700 యూరియా బస్తాను 270 రూపాయలకు అమ్మింది ఆయనే. చేసేటువంటి ఆయననే. ఊర్ల గ్రామీణ ప్రాంతాల సర్పంచ్లను ఆదుకున్నది ఆయనే. సర్పంచ్లకు డైరెక్ట్గా పైసలు పంపింది ఆయనే. ఇక్కడ ఉన్నోళ్ళు గుంజుకున్నారు కానీ సర్పంచ్ దగ్గర సర్పంచ్కి ఏం అధికారం ఇవ్వలేదు, పైసలు ఇవ్వలేదు. ఆయన సర్పంచ్లను గౌరవం ఇచ్చిండు, పైసలు ఇచ్చిండు ఆయననే. ఢిల్లీ నుంచి ఇక్కడ సర్పంచ్లకు పంపిండు. ఊర్లో రోడ్లు కూడా ఆయనే ఇచ్చిండు. అదే కాక ఆ ఊర్లో ఉన్న లైట్ బుగ్గలు అవి కూడా ఆయన ఇచ్చిండు. ఆఖరికి కిసాన్ వేదిక, రైతు వేదికలు, ఆఖరికి శ్మశాన వాటిక వరకు కూడా మోడీ ఇచ్చిండు. వీళ్ళు చేసింది ఏం లేదు. వీళ్ళు చేసింది కాళేశ్వరంలో కుంభకోణాలు, ఇప్పుడేమో మూసి అంటే ఇంకేదో అంట. వీళ్ళు చేసింది ధనిక రాష్ట్రాన్ని దివాలా తీసిండ్రు, ధనిక రాష్ట్రాన్ని. 10 ఏళ్ల కింద బాత్రూమ్ లేకుండే. ఆయన ఎటు పోయిండే అంటే ఆయన చెంపట్టుక పోయిండు, ఆయన బయటకు పోయిండు అనేది పొద్దుగాల. ఇప్పుడు ఏమంటారు మన తెలుగు భాషలో? ఆయన ఎటు పోయిండు ఆయన అంటే ఆయన బాత్రూమ్ పోయిండు అంటాడు. నిజంగానే మనం అడిగినామా బాత్రూమ్ కావాలి మాకని? అడగలేదు. ఆయన పేద కుటుంబంలో పెరిగిండు, ఆయన మన బాధలు తెలుసుకున్నాడు. మనం అడగకుండానే బాత్రూమ్ ఇచ్చిండు. నిజంగానే మన సమాజం గౌరవాన్ని పెంచిండు, మన ఆడపడుచుల గౌరవాన్ని పెంచిండు, సమాజంలో గౌరవాన్ని పెంచిండు. కానీ ఎప్పుడు కూడా ఆయన నేను బియ్యం ఇచ్చినా నాకు ఓట్లేయమని అడగలేదు, నేను బ్యాంక్ అకౌంట్ తెరిచినా నాకు ఓట్లేయమని అడగలేదు, నేను బాత్రూమ్ కట్టించినా నాకు ఓట్లేయమని అడగలేదు. మనం కూడా మర్చిపోయినాం, ఆయన బాత్రూమ్ కట్టించిండు, ఆయన బ్యాంక్ అకౌంట్ తెరిచిండు, అంత మనం మర్చిపోయినాం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉన్నది ఆ బ్యాంక్ అకౌంట్. అదే కాక దానికి ఒక కారణం ఉన్నది, ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంది. ఎందుకంటే ఉపాధి హామీ, దాంతో ఎంతో లాభమే.